మహతి టీవీలో మీ వ్యాపార ప్రకటనల కోసం కింది నెంబర్కి సంప్రదించండి.
అమ్మ నమస్తే.
నమస్తే.
శరన్నవరాత్రుల్లో భాగంగా ఐదవ రోజు లలితాదేవి గురించి, ఆవిడకి చేయాల్సిన పూజా విధానం, నియమాలు, చరిత్ర గురించి మాట్లాడు.
అసలు లలిత అంటేనే ఆ పేరులో ఎంత అద్భుతమైన అర్థం ఉందంటే, లలిత అంటే చాలా సౌకుమార్యం.
అలా
అసలు ఎలా అంటారంటే ఎంత సుకుమారంగా ఉంటుందో అమ్మవారు.
సుకుమారం.
జాజి పువ్వు ఎంత లేతగా ఉండాలి, ఇలా చేత్తో పట్టుకుంటే ఒకలా కమిలిపోయినట్టు అయిపోయి అంత నాజుగ్గా ఉంటారు లలిత అమ్మవారు.
అవును.
అయితే ఆ లలిత అమ్మవారిని ఉపాసన చేసిన వాళ్ళు కూడా వాళ్ళ మనసులో ఆలోచనలు కానీ వాళ్ళ ప్రవర్తన అలా ఉండాలని సాధనలో అర్థం, సౌమ్యంగా, చాలా సౌమ్యంగా, లలితంగా, మృదుమధురంగా అలా ఉండాలి లలిత.
సౌమ్యంగా
అందుకే లలిత ఉపాసన ఇలాంటిది సాత్వికమైన ఉపాసన చేయమని మనకు చెప్పారు. తాంత్రికమైనవి, భయంకరమైనవి, కాళీమాతవి అవి చేయకూడదు, మనం తట్టుకోలేం.
మామూలు.
అందుకని అలా సాత్వికమైన పూజ చేయాలి అని చెప్పారు కాబట్టి లలిత అమ్మవారిగా మనం అనుకున్నాం. తొమ్మిది రోజులు లలితా సహస్రనామం చదువుకుంటాం. అంటే ఏ పూజ చేసినా తొమ్మిది దుర్గల్లో భాగంగా, నవదుర్గల్లో భాగంగానే అన్ని అవతారాలు కలిపి ఉన్న లలిత అమ్మవారిని ప్రతిరోజు స్మరించుకుంటాం ఈ తొమ్మిది రోజులు. తొమ్మిది రోజులు లలిత పారాయణ చేయడం.
లలిత పారాయణం.
కొంతమంది అయితే అదే చెప్పా కదా, నూట ఎనిమిది సార్లు వంద సార్లు అలా అనుకుంటారు ఈ పది రోజుల్లో. రోజు పది సార్లు పదకొండు సార్లు చేసుకుంటారు వాళ్ళు లలిత. అది మనకి తెలుస్తుంది కూడా, అంటే వాళ్ళ గుణాలు ఎలా మారుతాయి, వాళ్ళు ఎలా మెలోడౌన్ అయ్యారు, పది రోజులు అయ్యేసరికి ఎట్లా మార్పు చెందారు, సౌమ్యంగా ఎట్లా తయారయ్యారు, కోపం, ఇరిటేషన్ అవన్నీ ఎందుకు రావట్లేదు, మరి ఉపవాసాలు ఉంటారే, ఇంత పని చేస్తారే, ఇన్ని చదువుతారే, ఎలా వస్తుంది ఆ ఓపిక అంటే ఆ శక్తి అంతా మన సాత్వికమైన శక్తిని అలా ఉపాసన చేసుకుంటే వస్తుంది.
ఎట్లమ్మా?
సరే, ఈరోజు మామూలుగా రోజు వచ్చేసరికి నివేదన చేయాల్సిన వీటిల్లో అటుకులు నూనె, అరటిపళ్ళు, మామూలు పచ్చివైతే, మామూలుగా మనం ఉడకనివైతే. ఇంకా అన్నం విషయానికి వచ్చేసరికి పెసరపప్పుతో పూర్ణం బూరెలు అలాంటివి చెప్తారు. పాయసము, పెసరపప్పుతో పూర్ణం బూరెలు ఇలాంటివి చే లలిత అమ్మవారికి సాత్వికంగా కూడా ఉంటుంది కదా.
పెసరపప్పు అంటే చలవ చేస్తుందని. <chuckles>
ఇంకా పూలు వచ్చేసరికి పచ్చటి పూలు అలాంటి వాటితో పచ్చ చేమంతులు, పచ్చ గులాబీలు ఇలాంటి వీటితో పూజ చేసుకోవచ్చు అంటారు. చీర రంగు వచ్చేసరికి ఎరుపు.
అంటే లలిత అమ్మవారు సౌమ్యంగా ఉంటారు, ఎరుపు మరి దీక్షకి.
దీక్షకి ఎప్పుడు లలిత దీక్షలు మీరు అమ్మవారి దీక్షలు చూడండి, ఎరుపు చీరలే వేసుకుంటారు అమ్మవారి దీనికి ఇలా ఎరుపు కట్టుకుంటారు. సో ఇదేమో చీర విషయంకి వచ్చేసరికి అంటే కొంతమంది ఇలా అనుకున్నప్పుడు పసుపు అలా కూడా వాళ్ళ ఇష్టం, ఇందాక మనం అనుకున్నట్టుగా ఆ నైన్లో.
అవును.
బట్ ఎరుపు లలిత అమ్మవారికి ఎప్పుడు సాధనకి దీక్షలు విజయవాడలో మనం భవానీ దీక్షలు వీటన్నిటికి కూడా వెళ్తాం కదా, ఏ దీక్ష అయినా కూడా ఎర్ర చీరలోనే వీళ్ళు పారాయణ చేయడానికి వెళ్తారు.
అవును. అమ్మ భవానీ దీక్ష.
అది అమ్మవారి దీనికి సంబంధించి. సరే, మామూలుగా రోజు చేస్తున్నట్టే లలిత అష్టోత్తరం, తర్వాత దేవి భాగవతం చదువుకోవడం, స్తోత్రాలు లలిత అమ్మవారి మీద ఉన్నవి అలాంటివన్నీ స్తోత్రాలు చదువుకోవడం.
ఉమ్.
అంటే ఇప్పుడు మనం ఎక్కడికి వచ్చాం? రెండో శక్తి అంటే మనకి ఇచ్ఛాశక్తి, క్రియాశక్తిలోకి వచ్చాం ఇప్పుడు.
ఉమ్. ఉమ్.
అంటే మనం ఏదైనా చేయాలంటే మనం ఆ యాక్షన్ చేయడానికి కావాల్సిన ఎనర్జీ ఎక్కడి నుంచి వస్తుందని ఉపాసన.
అవును. ఆహా. ఉమ్.
సో ఇప్పుడు ఇందులో అమ్మవారు అసలు ఏమిటి లలితంగా ఉండడం ఇవన్నీ అంటే, లలితా సహస్రనామాలు చదువుకుంటున్నప్పుడు చాలా నామాల్లో మనకి ఆవిడ తత్వం ఏంటని అర్థం అవుతుంది.
ఉమ్.
ఏం చెప్తారంటే అసలు చిన్నగా భావన చేస్తే చాలు ఆవిడ సంతోషపడుతుంది అని. భావన మాత్ర సంతుష్ట హృదయాయే నమో నమః అంటారు.
ఉమ్.
అలాగే యాదేవి సర్వభూతేషు మనం రోజు చదువుకునే మంత్రం చెప్పుకునేటప్పుడు యాదేవి సర్వభూతేషు కాంతి రూపేణ సంస్థిత లలిత అమ్మవారిది, లేకపోతే శాంతి రూపేణ సంస్థిత.
ఉమ్.
ఎందుకు చాలా శాంతంగా మృదు మధురంగా అలా ఉంటామని.
శాంతంగా
నమస్తస్యై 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 నమో నమః. అలాగా పాటలు సాయంత్రం మనం ఒక అమ్మవారికి దర్బార్ లాగా అలా చేసి పాడేటప్పుడు అప్పుడు కూడా అద్భుతంగా లలిత అమ్మవారి మీద ఎన్నో పాటలు కీర్తనలు ఉన్నాయి.
ఉమ్.
చక్కగా అమ్మవారికి రోజు ఒక పాట మనం మన మన నోటితో, ఎందుకంటే మనము సుశీలలు జానకిలు కాకపోవచ్చు, మనకి అమ్మవారు ఇచ్చిన గొంతుతో మనం ఆ భక్తితో మనం అమ్మవారికి నివేదన చేసుకోవడానికి పాడుకునే పాట అమ్మవారి వరకు అట్లా చక్కగా లలిత అమ్మవారి మీద ఒక పాట పాడుకోవడము.
<laughs> అవును. మ- మనం పరవశించి పాడుకున్నాం. ఉమ్. ఉమ్.
ఈ సాయంత్రం చేసే పూజలు నైవేద్యాలు ఇవన్నీ చేసుకుని పూజ పారాయణ ఖడ్గమాల దేవి భాగవతం ఇవన్నీ అయ్యాక అప్పుడు ఇంకా అమ్మవారికి భావన మాత్రం సంతుష్ట అన్నారు కదా, అయ్యో నేను ఇది చేయలేకపోయాను అది చేయలేకపోయాను అని కాకుండా ఇలా నాకున్న చేసుకున్నాను అనే భావనలో అమ్మవారికి చెయ్యాలి అనే భావన లోపల కలగంగానే అమ్మవారికి ఆనందం కలుగుతుందిట.
ఉమ్. ఉమ్. అబ్బా.
అంతర్ముఖ సమారాధ్య బహిర్ముఖ సుదుర్లభ అంటే లోపలికి ఇన్వర్డ్గా మనం చూసుకుంటూ ఇంట్రోస్పెక్ట్ చేసుకుంటూ ఉన్నప్పుడు అమ్మవారి శక్తి మనల్ని అన్నిటికీ నడిపిస్తూ ఉంటుంది అని.
ఉమ్. ఉమ్.
అలాగే సద్య ప్రసాదిని అనుకోగానే వెంటనే మనకు అమ్మవారు లోపల ఏదైనా అనుకుంటాం, చిన్నవైనా అవ్వచ్చు, వెంటనే అమ్మవారు మనకు ఎలా ఆవిడ చూపిస్తుంది అనుగ్రహించని.
ఉమ్. ఉమ్. అనుగ్రహి ఉమ్.
ఇలా లలిత అమ్మవారికి సంబంధించిన నామాలు ఏదున్నాయో తప్పులు లేకుండా వాటిని అన్నింటినీ ఉచ్చరిస్తూ శ్రీమాత్రే నమః ఇవన్నీ అనుకోవడం చేత కాకపోయినా చదవడం రాకపోయినా కనీసం రోజంతా వీలైనన్నిసార్లు శ్రీమాత్రే నమః పారాయణ చేసుకుంటూ లలిత అమ్మవారిని తలుచుకున్నట్టుగా భావన చేస్తూ ఆ రోజు శాంక్టిఫై చేసుకుంటే బాగుంటుంది.
ఉమ్. ఆ. ఉమ్. ఓకే. అంటే మరి చరిత్ర కూడా మనం చెప్పేసుకుందాం. <laughs>
<laughs> అంటే లలిత అమ్మవారు ఎక్కడి నుంచి వచ్చింది, ఎందుకు వచ్చింది అసలు అని అంటే, అసలు ఆ ముందు ప్రార్థనా శ్లోకంలోనే లలితా సహస్రనామం ముందర చెప్తారు, సింధూరారణ విగ్రహ త్రినయన అని చెప్పేసి.
ఉమ్.
అంటే ఆ సింధూర వర్ణంతో అమ్మవారు, అందుకే కదా ఎరుపు దీనికి అని అన్నాను.
అవును.
అంటే దేవతలందరూ భండాసురుడు అనే రాక్షసుడు ఈ పీడ ఎక్కువైపోతే దేవతలందరూ ప్రార్థించారట, చచ్చిపోతున్నాం ఈ భండాసురుడితో ప్రపంచం అంతా అల్లకల్లోలం, రాక్షసులు ఎక్కడ ఉంటే అక్కడ అంతే.
ఉమ్. అవును.
ఈ రోజుల్లో మనకి మానవ రూపంలో ఉన్న రాక్షసులు మృగాల్ని బోల్డు మందిని చూస్తున్నాం.
చాలా మంది.
మరి నిజంగానే అలా రాక్షసులకి ఇంకెంత శక్తి ఉండి ఉండాలి అప్పుడు అలా వచ్చిన వాళ్ళకి ఆ రోజుల్లో.
ఉమ్. ఉమ్.
సో ఆ రాక్షసుల్ని సంహరించాలంటే మానవ ప్రయత్నాలు సరిపోవు.
ఉమ్.
దానికి ఎప్పుడూ భగవంతుడు అవతారం తీసుకుని దానికి సరిపోయిన వాళ్ళ వరాల్ని దృష్టిలో పెట్టుకుని ఆ వరాల్ని ఆనర్ చేస్తూనే వాళ్ళ వీక్నెస్ ఏంటో ఏ వరం అడగలేదో ఆ అవతారం తీసుకుని రావాలి, అప్పుడు సంహరించాలి వాళ్ళని.
ఉమ్. ఉమ్. ఆ. అవును.
ఎందుకంటే నేను పొద్దున చావకూడదు, సాయంత్రం చావకూడదు, నేను గోళ ఇవేమంటారు ఆయుధాలతో చావకూడదు, రకరకాల కోరికలు కోరారు రాక్షసులందరూ.
కోరికలు కోరు. అవును.
దానికి తగినట్టుగానే అవతారాలు తీసుకుని వచ్చారు. అలాగే ఈ భండాసురుడు పొగరు ఏంటంటే ఆడవాళ్ళు ఏం చేయలేరని, ఆడవాళ్ళు వాళ్ళ మొహం వాళ్ళేం చేస్తారు, అందుకని తన కోరిన కోరికల్లో ఆడవాళ్లతో తప్ప అని కాకుండా మిగతా అన్ని కోరుకున్నాడు.
ఉమ్. ఉమ్.
ఆడవాళ్ళ చేతిలో చావకూడదని కోరుకోలే.
ఉమ్. ఏం కాదు వీళ్ళు అల్పులని.
అల్పులు వాళ్ళు ఏం చేస్తారు నన్ను, నా శక్తి ముందు వాళ్ళు ఏంటది అనుకునేసరికి ఏమైంది, వీళ్ళందరూ దేవతలకి ప్రార్థించేసరికి అందరూ భండాసురుడి బారి పళ్ళే పడుతున్నామని దేవతలందరూ వాళ్ళ వాళ్ళ ఆయుధాలు వాళ్ళ శక్తియుక్తులు ఇచ్చి అమ్మవారిని భండాసురు వధ చేయడానికి లలిత అమ్మవారు రూపంలో ఆవిడని స్తుతి చేసినప్పుడు ఆ యజ్ఞకుండం నుంచి అమ్మవారు పైకి వచ్చింది.
ఉమ్. <chuckles> ఉమ్. అబ్బా! ఉమ్.
అది ఎలా ఉన్నారట అని ఆ లలిత సహస్రనామం ముందర ప్రార్థనా శ్లోకంలో చెప్తారు.
ఉమ్.
ఎర్రటి వర్ణంతో కింద నుంచి ఇలా పైకి వస్తుంటే మనం ధ్యాన శ్లోకంలో కూడా అమ్మవారిని ఎలా చూడాలంటే యజ్ఞకుండంలోంచి వచ్చినప్పుడు మొదట ఏం కనిపిస్తుంది, కింద నుంచి ఏమైనా పైకి వస్తున్నప్పుడు తల కనిపిస్తుంది.
ఉమ్. తల కనిపిస్తుంది. అవును. ఉమ్.
తల నుంచి అమ్మవారిని వర్ణించుకుంటూ వచ్చారు.
ఉమ్.
అంటే చక్కగా గిరిజాల జుట్టు ఒత్తైన తలకట్టు అమ్మవారికి, అక్కడి నుంచి వర్ణించుకుంటూ చక్కగట్టి కళ్ళు, తీర్చిదిద్దినట్టున్న కళ్ళు, మూడో నేత్రం కనిపించకుండా లోపలుంది.
ఆ. ఉమ్.
ఎందుకంటే శివుడు పార్వతికి తేడా లేదు, అమ్మవారు అయ్యవారు ఇద్దరూ ఒకటే, సగభాగం సగభాగం, వామభాగం దక్షిణ భాగం, ఇద్దరూ హాఫ్ హాఫ్.
ఆ. ఉమ్. ఉమ్.
ఆయన లేకుండా ఆవిడ లేదు, ఆవిడ లేకుండా ఆయన లేదు. అందుకే మనం ఇప్పుడు పూజలు చేసేటప్పుడు కూడా ఎప్పుడు అమ్మవారిని ఒక్కటి పూజ చేయకూడదు, అయ్యవారిని ఒక్కటి పూజ చేయకూడదు అంటారు.
ఉమ్.
ఇద్దరికి అవినాభావ సంబంధం, ఇద్దరిని కలిపి పూజ చేయాలి అలా అంటారు.
కలిపి పూజ.
పతివ్రత లక్షణం కూడా వాళ్ళ హస్బెండ్ని పూజ చేస్తేనే ఆవిడకి ఆనందం, అంతే కదా.
ఉమ్.
ఇప్పుడు మామూలుగా మేము పారాయణలు చేసేటప్పుడు కూడా లలిత చదివినా సౌందర్యలహరి చదివినా శివుడిది చదవకుండా అదొకటి చదవం, శివుడిది కూడా చదువుతాం, చదవాలి ముందు.
అవును. ఉమ్. చదవాలి. ఉమ్.
అదే ఆయనది చదివి తర్వాత ఆవిడది చదివితే ఆవిడకి ఆనందం, మా ఆయన్ని మెచ్చుకున్నారు, మా ఆయన్ని ముందు స్తుతి చేశారని అలా అనమాట ఆవిడకి.
ఉమ్. <chuckles> ఆ! ఓకే.
అందుకని ఆవిడ పతివ్రత శిరోమణి అందరికంటే ముందు. అలా వచ్చినప్పుడు భండాసురుడిని చంపడానికి ఆవిడ ఎలా ఉంది అనేది చూసి ఆవిడ రకరకాల అవతారాలు తీసుకుని వీళ్ళ శక్తులన్నీ తీసుకుని వధించిందని, ఆ తొమ్మిది రకాల దుర్గల్లోనూ అది వధించడానికి చాలా కష్టపడ్డారు, భండాసుర వధ అయింది. ఈ లలిత ఆవిర్భావం ఎక్కడైందిట అసలు?
ఉమ్.
నైమిశారణ్యంలో, మన పురాణాలన్నిటికీ మూలమైందని.
ఉమ్.
అక్కడికి వెళ్ళిన ప్రతి వాళ్ళు ఆ లలిత ఆవిర్భావం ఎక్కడైందో అక్కడికి వెళ్ళి ఆవిడని దర్శించి వస్తారు.
ఉమ్.
చాలా అద్భుతంగా ఉంటుంది. ఈ శ్లోకం విన్నా కూడా మనకి ఎలా ఉంది, ఆవిడ శిరోజాల నుంచి పాదాల వరకు ఒక్కొక్కటి అలా పైకి వస్తుంటే ఆవిడ ఎలా కనిపిస్తున్నారు, అద్భుతమైన ఆవిడ రూపాన్ని వర్ణిస్తూ అది మనం ధ్యానం చేసుకుంటూ మన కళ్ళల్లో కళ్ళు మూసుకుని ఆ ధ్యానం చేసుకుంటూ లలిత అమ్మవారిని కనుక ఉపాసన చేస్తే ఏం జరుగుతుంది?
ఉమ్. ఉమ్.
మరి రాక్షసుడు అంటే బయట వాడిని సంహరించడానికి వచ్చారు అమ్మవారు.
ఉమ్. అవును.
మరి మనం అలా ఉపాసన చేస్తే ఏం జరుగుతుందంటే మనలో రాక్షసులు ఎక్కడున్నారు?
ఉమ్.
లోపలున్నారు.
ఉమ్.
కామక్రోధ లోభమోహ మదమాత్సర్యాలు.
అవును.
ఎవరైనా పైకి వస్తున్నారంటే చూడలేము, ఎవరి దగ్గరైనా ఎక్కువ డబ్బు ఉంటే పట్టలేము.
అసూయ. ఉమ్.
అవును.
నన్ను మించి ఎవరైనా ముందుకెళ్ళిపోతుంటే సహించలేము, ఇలా మనకి ఇన్ని దుర్గుణాలు ఉన్నాయే, మరి అమ్మవారి దేవత మనలో ఎలా ఉంటుంది ఈ దుర్గుణాలు ఉంటే?
సహించలేరు. <chuckles>
కాబట్టి ఈ నవరాత్రుల్లో మనం ఏం చేయాలంటే, అమ్మ నువ్వే నాకు దిక్కు, నా లోపల ఇంతమంది అంతర్శత్రువులు ఉన్నారు, నువ్వు బండాసురుణ్ణి ఎలా వధించావో, ఆ బండతనం అన్నీ పోయేటట్టు చేసి లోకాలను ఎలా కాపాడావో, నా లోపల ఉన్న అరిషడ్ వర్గాలన్నింటినీ కూడా ఒక్కొక్కటి నువ్వే తీయాలి, నా వల్ల కాదు, నువ్వే అవన్నీ కూడా ఒక్కొక్కటి ఒక్కొక్కటిగా తీసి విజయదశమి వచ్చే నాటికి తొమ్మిది రోజులు అయిపోయాక తొమ్మిది మందిని ఎలా సంహరించి నువ్వు రాక్షసుల్ని చివరికి మహిషాసుర మర్దినిగా అందరినీ సంహరించాక విజయదశమి ఎలా చేసుకుంటున్నావో ఆ పదో రోజు వచ్చేసరికి నన్ను కూడా పవిత్రురాల్ని చేసి నాకు శక్తి పెంచి ఇవన్నిటినీ నేను ఓవర్కమ్ అయ్యి విజయం సాధించేటట్టుగా అనుగ్రహించమ్మా అని లలిత అమ్మవారికి నమస్కారం చేసుకుంటూ ఆ రోజు సాధన ముగిస్తాం అన్నమాట.
హ్మ్. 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 <chuckles> అద్భుతంగా ఉందమ్మా లలితాదేవి గురించి. నమస్కారం.
నమస్తే.